Hello friends, welcome back to our channel. మీకు పాతకాలం నాటి నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించడం అలవాటుందా? అయితే సులభంగానే లక్షాధికారయ్యే ఛాన్స్ అందుబాటులో ఉంది. ఈ దీపావళికి మీరు పాత నోట్లు, కాయిన్స్తో లక్ను పరీక్షించుకోవచ్చు. దీనికోసం మీరు వెంటనే సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్ల కోసం వెతకడం ప్రారంభించాలి. ఒకవేళ మీ వద్ద సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లు ఉంటే మీరు అదిరిపోయే రాబడి పొందవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి పాత కరెన్సీ కొనేందుకు అనేక మెట్రో సిటీస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్లడం ద్వారా డైరెక్ట్ బయర్స్కు మీరు మీ పాత నాణాలను, నోట్లను అమ్మవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా నేరుగా అమ్మే అవకాశం ఉంది. దీనికోసం మీరు ఈబే వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ మీరు మీ వద్ద ఉన్న సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లను అమ్మకానికి ఉంచాలి. ఇలా మీరు మీ వద్ద ఉన్న పాత కాయిన్లు లేదా నోట్ల ద్వారా రాబడి పొందొచ్చు. ఈబేలో అరుదుగా ఉండే ఇండియన్ కరెన్సీ నోట్లు, కాయిన్స్ అమ్మకానికి ఉంటాయి. మీరు కూడా మీ నోట్లకు బిడ్డింగ్స్ ఆహ్వానించవచ్చు. సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లకు మూడు లక్షల రూపాయల వరకు ధర ఉంది. మీరు కూడా మీ నోట్లకు మీకు నచ్చిన ధరకు విక్రయానికి ఉంచాలి. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్పై చాలా మందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది సెంటిమెంట్గా కూడా భావిస్తారు. ఇలా నచ్చిన వారు మీ నోట్ను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా పాత ఒక్క రూపాయి నోటు ధర పదివేల రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. దీన్ని పంతొమ్మిది వందల పదిహేడులో ముద్రించారు. ఇలాంటి నోటు మీ వద్ద ఉంటే మీరు కూడా ఈ ధరను పొందొచ్చు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రింట్ అయిన పది నోటు ధర లక్ష రూపాయల వరకు ఉంది. ఈ నోటు చాలా అరుదుగా లభ్యమవుతుంది. అంతేకాకుండా వైష్ణోదేవి మాత ప్రతిమ ఉన్న కాయిన్స్కు కూడా డిమాండ్ ఉంది. ఇవి తమ వద్ద ఉంటే అదృష్టమని చాలా మంది భావిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.